నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, జిల్లాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో నిర్వహించే యోగాంధ్ర కార్యక్రమాలను విజయవంతం చేద్దామని కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ కోరారు. మంగళవారం బందరు మండలం కానూరు గ్రామంలో ఉద్యోగులు, సచివాలయ కార్యదర్శులు, పంచాయతీ కార్యదర్శులు, ఆశా వర్కర్లతో ర్యాలీ నిర్వహించారు. జూన్ ఇరవై ఒక్కన విశాఖపట్నంలో జరిగే యోగా డే సందర్భంగా గ్రామాల్లో ప్రతి ఒక్కరూ యోగాపై శిక్షణ తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో దివి మహేష్, బొమ్మిడి పెద ఏడుకొండలు, గోపు వెంకటరమణ, గ్రామ పంచాయతీ కార్యదర్శి వెంకటేశ్వరరావు, బొమ్మిడికొండ, ఈమన యేసు, బోట్ల సాయి, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం.
అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ఆధ్వర్యంలో మంగళవారం కోనేరు సెంటర్లో జరిగిన కార్యక్రమంలో స్వామివారికి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. అన్నప్రసాదం వినియోగించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, జొన్నలగడ్డ సుబ్రహ్మణ్యం, బడే పూర్ణచంద్రరావు, ఆమంచి వాసుదేవ హనుమంతరావు, దేసు సుబ్రహ్మణ్యం, కోకా సత్యనారాయణ, పి నరేంద్ర తదితరులు పాల్గొన్నారు. ఈ నెలాఖరికి జిల్లాలోని ఆరు స్టాక్ పాయింట్లలో ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకను నిల్వ చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ నగరంలోని collectorate మినీ కాన్ఫరెన్స్ హాలులో సంయుక్త కలెక్టర్ గీతాంజలి శర్మతో కలిసి జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం నిర్వహించారు. స్టాక్ యార్డ్ వద్ద ప్రజలు ఇసుక కొనుగోలు చేయుటకు వీలుగా కలెక్టర్ అధికారులతో చర్చించి ధరలు నిర్ధారించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వచ్చే వర్షాకాలానికి ప్రజల అవసరాల కోసం ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకను ఎంపిక చేసిన ఆరు స్టాక్ పాయింట్లలో నిల్వ చేయాలనేది లక్ష్యంగా పెట్టుకోవడం జరిగిందన్నారు. అందులో భాగంగా ఆరు స్టాక్ పాయింట్లలో Chodavaram, north Valluru, Padamatalanka, Royyuru, Royyuru semi mechanised, Srikakulam stock పాయింట్ల వద్ద ఇప్పటికే ఆరు లక్షల పదిహేను వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మెట్రిక్ టన్నులను ప్రజలకు అందుబాటులో సిద్ధంగా ఉంచడం జరిగిందన్నారు. ఈ నెలాఖరికి ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల పూర్తిస్థాయి లక్ష్యాన్ని చేరుకోవాలన్నారు.
మెట్రిక్ టన్ను ఇసుక నూట యాభై ఐదు రూపాయలుగా నిర్ధారించామని, ప్రజలు ఎవరైనా సరే ఆ ప్రకారం పైకం చెల్లించి ఇసుకను తమ ఇంటి అవసరాలకు తీసుకుని వెళ్లవచ్చన్నారు. ఒక కమిటీని ఏర్పాటు చేస్తున్నామని, ఆ కమిటీ ఈ నెల ముప్పై ఒకటవ తేదీన అన్ని స్టాక్ యార్డులను తనిఖీ చేసి అక్కడ భౌతికంగా ఎంత ఇసుక నిల్వ ఉన్నదో వివరాలు సేకరించి నివేదిక అందజేయాలన్నారు. ఈ సమావేశంలో అదనపు ఎస్పీ సత్యనారాయణ, గనులు భూగర్భ వనరులు శ్రీనివాస్ కుమార్, ఏజీ కొండారెడ్డి, భూగర్భ జలశాఖ ఏడీ జయవర్ధన్, ఆర్టీఓ శ్రీనివాసరావు, జలవనరుల శాఖ K C division E E Ravikiran, G S T సహాయ కమిషనర్ వెంకటేశ్వరరావు, డీఎస్పీ సిహెచ్ రాజా తదితర అధికారులు పాల్గొన్నారు. లిప్స్టిక్ తిని ఒక చిన్నారి అస్వస్థతకు గురి అయింది. శ్రీలక్ష్మి అనే గృహిణి బయటకు వెళ్లడానికి రెడీ అవుతూ కంగారులో లిప్స్టిక్ బయటపెట్టి తను వేరే పనులు చూసుకుంటూ ఉండగా తన మూడు సంవత్సరాల పాప అక్కడ ఉన్న లిప్స్టిక్ తిని అస్వస్థకు గురైంది. వెంటనే స్పందించిన తల్లిదండ్రులు పాపను machilipatnam ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందించారు. పాప ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పెడన పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డు ఆవరణలో మంగళవారం మండల స్థాయి యోగా శిక్షణా తరగతులు నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ శిక్షణా తరగతులు నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ మన్నం గోపాలరావు అధ్యక్షతన జరిగిన ఈ శిక్షణా తరగతులకు ఎన్డీఓ అరుణకుమారి, తహసీల్దార్ అనిల్ కుమార్, ఎంఈఓ రెండు వైవి హరనాథ్ ముఖ్యాతిథులుగా హాజరయ్యారు. పురపాలక శాఖ కార్యాలయ సిబ్బంది, వార్డు సచివాలయాల సిబ్బందితో పాటు ఇతర ప్రభుత్వ కార్యాలయాల ఉద్యోగులు ఈ శిక్షణలో ఉత్సాహంగా పాల్గొన్నారు. యోగా నిపుణుడు ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానంపై శిక్షణ ఇచ్చారు. గూడూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో మంగళవారం గ్రామస్తులు సిటిజన్ యోగా నిర్వహించారు. యోగా వల్ల కలిగే ఉపయోగాలను వివరించారు. ఈ కార్యక్రమంలో incharge N D O Vanaja, deputy D Y E O Vijay Singh, ఉపాధ్యాయులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. యోగాంధ్రలో కృష్ణాజిల్లాను అగ్రస్థానంలో నిలపాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ పిలుపునిచ్చారు. ఉదయపు నడక మిత్రమండలి హాలులో కలెక్టర్ బాలాజీ సోమవారం ఉదయం యోగా శిక్షణా తరగతుల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు. నెల రోజుల పాటు జిల్లాలో నిర్వహించే కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలన్నారు. ఆయా మండలాల్లో యోగాంధ్ర యాప్లో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, యువకులను ఎన్రోల్ చేయించాలన్నారు.
ముప్పై ఒక్కన మంగినపూడి బీచ్లో పెద్ద స్థాయిలో యోగా శిక్షణా తరగతులు నిర్వహిస్తామన్నారు. జూన్ రెండున machilipatnamలో ఆటో, లారీ ఓనర్ల అసోసియేషన్ సభ్యులు ఐదు వేల మందితో మెగా ఈవెంట్ జరుపుతున్నామన్నారు. జిల్లాలోని ప్రధాన పర్యాటక కేంద్రాలైన కూచిపూడిలో జూన్ ఆరున, ఘంటసాలలో పదమూడున, మోపిదేవిలో జూన్ పంతొమ్మిదిన మెగా యోగాంధ్ర కార్యక్రమాలు జరుపుతామన్నారు. మండలాల్లో డ్వాక్రా మహిళలు, రైతులు, యువజన సంఘాలు, ఉద్యోగులు, సీనియర్ సిటిజన్లను భాగస్వామ్యం చేయాలన్నారు. జూన్ రెండున వివిధ మండలాల్లో ముగ్గుల పోటీలు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో సమాచార శాఖ డిడిఎం వెంకటేశ్వర ప్రసాద్, యోగా గురువులు చింతయ్య, రమేష్ తదితరులు పాల్గొన్నారు. యోగాతో సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చని, మానసిక ఒత్తిడి నుంచి దూరం కావచ్చని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ పిలుపునిచ్చారు. machilipatnam గాంధీనగర్లోని ఏపీ యోగా సభ ఆధ్వర్యంలో ఉదయపు నడక మిత్ర మండలి భవనంలో తెల్లవారుజామున యోగా శిక్షణా తరగతుల్లో కలెక్టర్ పాల్గొన్నారు. అనంతరం ప్లే కార్డులతో ర్యాలీగా జిల్లా పరిషత్ సెంటర్ నుంచి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్పీ సెంటర్ నుంచి జిల్లా కోర్టు సాయిబాబా ఆలయం వరకు జరిగిన ర్యాలీలో రెవెన్యూ, పోలీస్, ఆరోగ్య శాఖ, ఆయుష్, సమాచార శాఖ అధికారులు ర్యాలీ చేశారు. ఈ ర్యాలీలో జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ are Gangadhara Rao, Krishna విశ్వవిద్యాలయం ఉప కులపతి కున రాంజీ, కేయు రిజిస్ట్రార్ ఉషా, జిల్లా వైద్యారోగ్య శాఖాధికారి Sharmishta, A S P Satyanarayana, D R O Chandrasekhar, R D O Swathi, municipal commissioner Bapiraju, గిరిజన సంక్షేమ శాఖాధికారి ధూర్జటి, రెడ్ క్రాస్ ప్రతినిధులు భవిరి శంకరనాథ్, రమేష్, ఐసిడిఎస్పిడి హరిహరనాథ్, జిల్లా ఆయుష్ అధికారి డాక్టర్ జావెద్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
యోగా ఒక ఒక క్యాంపెయిన్ లాగా ఏర్పాటు చేయడం మనందరికీ తెలిసే ఉంది.
ఈ సందర్భంగా ర్యాలీ ముగింపు సభలో జిల్లా కలెక్టర్ మాట్లాడారు.
యోగా అనేది అంటే మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పది సూత్రాల్లో మనము హెల్తీ ఆంధ్రప్రదేశ్ అనేది కూడా ఒకటి, ఆరోగ్య ఆంధ్ర అనేది.
గత ఏడాదిగా తాను గాంధీనగర్లోని వాకర్స్ హాలులో ప్రతిరోజూ యోగా చేస్తున్నానని, దీనివల్ల పని ఒత్తిడి తగ్గిందన్నారు.
మనము యోగా చేయడం వల్ల అందరికీ మంచి ఆరోగ్యం కలుగుతుంది.
ఆరోగ్యవంతమైన సమాజం రూపొందించేందుకు యోగా దోహదపడుతుందన్నారు.
ప్రివెంటివ్ హెల్త్ కేర్ అంటారు దీన్ని.
machilipatnamలో చింతగుంట పాలెం, గాంధీనగర్, రెడ్ క్రాస్లో ఉచిత యోగా శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారన్నారు.
అంటే మనము ఏ జబ్బులు వచ్చేదానికన్నా ముందే ఆ జబ్బుల్ని అరికట్టడం అనమాట. సో మనం అందరూ మన ఇమ్యూనిటీ బాగుండి, బాడీ ఫ్లెక్సిబుల్ గా ఉండి, హెల్తీగా ఉంటే.
నెల రోజుల పాటు జిల్లాలోని ప్రతి ఒక్కరూ వివిధ మండలాల్లో జరిగే శిక్షణా తరగతుల్లో పాల్గొనాలన్నారు. ఈ నెల ముప్పై ఒక్కన మంగినపూడి బీచ్లో జరిగే యోగాంధ్ర కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. వెయ్యి మందితో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. జిల్లా ఎస్పీ are Gangadhara Rao మాట్లాడుతూ పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో యోగా శిక్షణా తరగతులు నిర్వహిస్తామన్నారు. వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ యోగాభ్యాసం చేయాలన్నారు. కేయు ఉప కులపతి ఆచార్య కున రాంజీ మాట్లాడుతూ యువతను యోగా శిక్షణా తరగతుల్లో భాగస్వామ్యం చేయాలన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.